తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించున్నట్లు. ప్రతి మనుషుని జీవితంలో ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడట. ప్రసంగిలో చూస్తాం కదా, విత్తుటకు కాలం కలదు, కోయుటకు కాలం కలదు, నాటుటకు కాలం కలదు, పెరికివేయుటకు కాలం కలదు. చిగురించే కాలం ఉంది, ఆకులు రాలిపోయే కాలం ఉంది, పూత పట్టే కాలం ఉంది, కాయలు కాసే కాలం ఉంది. ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం, ఇలా ప్రతి దానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించినట్లుగా ఈ ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి తమ్ముడు, నిన్ను హెచ్చించడానికి కూడా ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. నా బిడ్డను ఫలానా దినం హెచ్చించాలి, ఫలానా సమయంలో నా బిడ్డ కన్నీళ్లు తుడవాలి. ఫలానా.